Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామంలో ఆర్అండ్బి రోడ్డు పక్కనే ఉన్న MS అగ్రవాల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకు వచ్చే వాహనాలు అధిక బరువుతో మరియు అధిక వేగంతో వస్తుండడంతో ఇబ్బంది పడుతున్న పెన్నేపల్లి గ్రామస్తులు. ఒక పక్క అధిక వేగంతో వస్తున్న వాహనాలు, ఇంకో పక్క కంపెనీ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు కలుషితం అవడం వల్ల గ్రామస్తులు అనారోగ్యం పాలవుతున్నారు. ఇటు కంపెనీ యాజమాన్యం, అటు ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండడంతో గ్రామస్తులు రోడ్డుపై వాహనాలను ఆపి ధర్నాకు దిగారు.